ఆటలు అంటేనే అంత. మనకు అపారమైన ప్రతిభ ఉన్నా పరిస్థితులు అనుకూలించకపోతే అర్ధాంతరంగా కెరీర్ను ముగించాల్సిందే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Australia cricket ఆటగాడు will pucovski ఇప్పుడు అందుకే హాట్ టాపిక్గా మారాడు. రీజన్ ఏంటంటే అతను కేవలం 26 సంవత్సరాలకే రిటైర్మెంట్ను ప్రకటించాడు. ఆస్ట్రేలియాకు మెరుపు ఓపెనర్గా మారతాడని, డేవిడ్ వార్నర్ వారసుడని ఎప్పుడో పేరు తెచ్చుకున్న pucovski తప్పనిసరి పరిస్థితుల్లో కేవలం ఒక్క టెస్టు మాత్రమే ఆడి ఆటకు వీడ్కోలు పలికేశాడు. దీనికి రీజన్ concussion. ఆట ఆడేప్పుడు ఏదైనా పరిస్థితుల వల్ల తలకు గాయమయ్యే పరిస్థితిని కంకషన్కు లోనవ్వడం అంటారు. దిమ్మ తిరిగినట్లుండే ఈ స్థితిలో ఆటగాడు ఆటను కొనసాగించడం కష్టం కాబట్టి క్రికెట్లో concussion retirement రూల్ను తీసుకొచ్చారు. ఆస్ట్రేలియా దేశవాళీ మ్యాచ్ల్లో అదరగొట్టి ఫ్యూచర్ స్టార్గా కంగారు జట్టులో అడుగుపెట్టిన will pucovski 2021లో టీమిండియాపై సిడ్నీలో తన కెరీర్లో తొలి టెస్ట్ మ్యాచ్ను ఆడాడు. ఆ తర్వాత టీమిండియాతో మరిన్ని మ్యాచ్లు ఆడాల్సి ఉన్న కంకషన్కు లోనవడంతో అతను సిరీస్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లు విశ్రాంతి, మళ్ళీ దేశవాళీల్లో ఆడడం, ఇంటర్నేషనల్ సిరీస్లకు సెలెక్ట్ అవడం, మ్యాచ్ ఆడడానికి ముందు కంకషన్కు లోనవడం, అనుకోకుండా మళ్ళీ విశ్రాంతి. Will pucovski ఇదే ప్రతిసారి రిపీట్ చేశాడు. మూడేళ్లలో మొత్తం 10 సార్లు will pucovski కంకషన్కు లోనవడంతో డాక్టర్లు ఈ పరిస్థితిని సీరియస్గా తీసుకోవాలని సూచించారు. మరోసారి క్రికెట్ బాల్ కనుక తలకు తగిలితే అది కోమాలోకి దారితీయొచ్చని హెచ్చరించడంతో ఒకే ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ ఆడిన pucovski 26 ఏళ్ల చిన్న వయసులో క్రికెట్కి వీడ్కోలు పలికాడు. pucovski కెరీర్లో ఇదొక కఠినమైన దశ అని, అతను ధైర్యంగా దాన్ని ఎదుర్కోవాలని మాజీలంతా అతనికి బాసటగా నిలుస్తున్నారు, ధైర్యం చెబుతున్నారు.